హాయ్ అండి, welcome to Yodha's kitchen. ఈరోజు చిక్కుడుగాయ ఉల్లికూర కర్రీ చేసి చూపిస్తానండి. కర్రీకి కావలసినవి ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయ, నేను దీన్ని ముందుగానే ఉడకబెట్టుకున్నాను. వెల్లుల్లి, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, మెంతి కూర, ఉల్లికూర. ఇప్పుడు పొయ్యి మీద స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం. ఈ వెల్లుల్లి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి. టమాటా కూడా యాడ్ చేసుకోవాలండి. చూడండి, నేను వెల్లుల్లి ఇలా చిన్న కట్ చేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, ఉల్లిగడ్డలు, ఉల్లిగడ్డలు పచ్చిమిర్చి వేగే వరకు కలుపుతూ ఉండాలి. ఈ ఉల్లిగడ్డ బ్రౌన్ కలర్లో రావాలి. చూడండి, బ్రౌన్ కలర్లోకి వస్తున్నాయి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఉల్లికూర దీన్ని కూడా బాగా కలపాలి. ఇప్పుడు దీంట్లోకి పసుపు వేసుకుందాం. తగినంత వేసుకోవాలి. ఇప్పుడు మెంతి కూర మెంతి కూర పసుపు వేసుకున్న తర్వాత మెంతి కూర వేయాలా వేయాలండి. ఎందుకంటే మెంతి కూర వేసిన తర్వాత పసుపు వేస్తే మెంతి కూర గోలది. అందుకనే పసుపు వేసిన తర్వాతనే మెంతి కూర వేసుకోవాలి. ఇది చూడండి, మెంతి కూర తొందరగా వేగింది. ఇప్పుడు చిక్కుడుగాయ మనం ఉడక ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుగాయ వేద్దాము. బాగా కలుపుకోవాలి. ఉల్లికూర, మెంతి కూర ఇవన్నీ మంచిగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు మనం దీనిపైన ప్లేట్ పెడదాము. మూత మంచి గోలుతుంది. ఇంకా చిక్కుడుగాయ చిక్కుడుగాయ ఫ్రై అయిందండి. ఇప్పుడు దీంట్లోకి ఆల్రెడీ మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం కొంచెం వేసుకుందాం. తగినంత సాల్టు కర్రీకి సరిపడా వేసుకోవాలి.
ఇప్పుడు బాగా కలపాలి. కారము ఉప్పు బాగా కలిసిపోయిందండి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని ఇవి కూడా బాగా కలపాలి. కలిపి కొద్దిసేపు మూత పెట్టుకోవాలండి, ఎందుకంటే టమాటాలు కూడా ఉడకాలి. చూసారా, టమాటాలన్నీ ఉడికిపోయాయండి. చివరగా కొత్తిమీర వేసుకుందాం. అంతే, చిక్కుడుకాయ ఉల్లి కూర రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, కర్రీ రెడీ అయిపోయిందండి. వేడివేడి అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి యోధాస్ కిచెన్ ఛానల్ను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. Thank you all.